ఏం పీకారు నా కొడుకులా? అది ఆ ఏ నా కొడుకులా ఏం పీకారు సొసైటీ నా కొడుకులా ఉద్యోగస్తులు అందరూ.
వచ్చిన రాత్రి దొంగతనం అమ్ముకోబోతారు వాళ్ళు పిండి.
బామ్మా.
రైతులు రెండో కారు పంట వేసుకున్న దాదాపుగా ananthasagaram మండలంలో పదివేల ఎకరాలు రైతులు రెండో కారు పంట వేసుకున్నారు. ఐఐబి మీటింగ్ లో కూడా నీళ్లు విడుదల చేస్తున్నామని చెప్పారు. రైతులకు అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్పింది, అందరు చెప్పారు. కానీ ఆచరణలోకి వచ్చేసరికి urea తీవ్రంగా కొరత పెడుతున్నారు. వచ్చిన urea రాత్రులు రాత్రులకి తరలిపోతుంది. రైతులు మాత్రం ఇక్కడికి వచ్చి సొసైటీ ఆఫీస్ దగ్గరకు వచ్చి పడిగాపులు కాపుతున్నారు. మీరు ఆధార్ కార్డు ఇచ్చి పేరు రాపించుకుంటే మీకు urea ఇస్తా ఉంటున్నారు. ఒక్కొక్కరు రెండు రోజులు మూడు రోజుల నుంచి ఇక్కడ ఆధార్ కార్డులు ఇచ్చి పేరు రాపించుకుంటూ పోతున్నారు. అయినా ఇంతవరకు వాళ్ళకి urea అనేది ఇవ్వాల. అలాగే urea కోసం రైతులు వస్తే ఎంత దుర్మార్గం అంటే సొసైటీ ఆఫీస్ తాళం వేసుకోవడం ఏంది? సొసైటీ ఆఫీస్ తాళం వేసుకోవడం ఎవరు ఇచ్చారు అధికారం? రైతులకు సమాధానం చెప్పాలా? urea లేదని చెప్పాలా? లేకుంటే రాలేదని చెప్పాలా? ఏదో ఒకటి చెప్పాలా? మేము సిపిఎం పార్టీగా మొదటి నుంచి అడుగుతున్నాం, ఎన్ని బస్తాల urea వస్తుంది, ఎంతమంది రైతులకు ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారంటే స్టాక్ బోర్డు పెట్టండి, బయట స్టాక్ బోర్డు పెట్టి సమాధానం చెప్పండి అని చెప్తున్నాం. అవి చెప్పడంలా కేవలం అధికారంతోనే, అధికారం మాకుందని చెప్పి ఉద్దేశంతోనే ఈ రోజు రైతులకు ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని సిపిఎం పార్టీగా రైతు సంఘం మేము ఖండిస్తున్నాం. రైతులకి urea ఇచ్చేదాకా ఈ రోజు రాస్తారోకో పెడుతున్నాం, ఇక్కడే కూర్చుంటున్నాం. అధికారులు వచ్చి మాకు సమాధానం చెప్పాలా, లేకుంటే రైతులకి urea ఇవ్వాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదిగో స్లిప్లు ఇచ్చారు. ఈ స్లిప్లు ఈ స్లిప్లు విచిత్రం ఏంటంటే స్లిప్ల డేట్లు కూడా ఇలా వాళ్ళు ఎప్పుడు ఇచ్చారని డేట్లు కూడా ఇలా విచిత్రంగా ఇచ్చారు.
రాలేదు సార్ అసలు. ఇవ్వకండి, మీరు ఇవ్వకండి, మీ ఇళ్ళకాడ తోలుకోండి, తోలుకు అమ్ముకోండి.
స్లిప్లు కూడా డేట్లు ఇచ్చాము, ఎప్పుడు ఇచ్చామని కూడా చెప్పడానికి ఉండదు.
ఏడు తోలేమని మీకు ఇష్ట ప్రకారం మీరు లేవని వెళ్ళిపోతే ఇది తమాషా కదా.
ఆ డేట్లు ఈ స్లిప్పుల డేట్లు కూడా ఇవ్వకుండా ఇచ్చారు. ఒక్క స్లిప్ లో డేట్ వేసారా?
ఐదు రోజులైంది ఇచ్చి.
చూసారా డేటా? ఎవరు పోయి అడిగారు అనుకో, ఈ రోజు రాసి ఇచ్చామంటారు. మనం ఎప్పుడు వచ్చాం? ఇది శుక్రవారం ఇచ్చాం. శుక్రవారం నుంచి ఒక్క దాంట్లో డేట్ ఇలా.
అసలు ఈ బాకండి ఎవరు మిమ్మల్ని బతిలాలి? ఈ బాకండి లేదు, మీ ఇళ్ళకాడ.
రైతులకి ఎరువులు, రైతులకి urea, రైతులకి urea, రైతులకి urea.